అనగనగా ఓ అడవి. ఆ అడవిలో చాలా జంతువులు నివసిస్తున్నాయి. అక్కడ ఓ నక్క కూడా ఉంది. అది చాలా తెలివైంది. తన తెలివితో తన పనులన్నీ వేరే వాళ్ళ చేత చేయించుకుంటుంది. ఈ నక్కకి ముగ్గురు స్నేహితులున్నారు. పులి, తోడేలు, ఎలుక. వీటితో కలిసిమెలిసి ఉన్నట్టు నటిస్తూ సుఖంగా జీవిస్తుంది. ఒకరోజు ఒక లేడీ ఆహారాన్ని వెతుక్కుంటూ నక్క ఉన్న చోటికి వచ్చింది. నక్క లేడీని చూడగానే దాన్ని తినాలని బాగా కోరిక కలిగింది. ఎంత ప్రయత్నించినా లేడీని పట్టుకోవడం సాధ్యం కాలేదు. బాగా ఆలోచించింది నక్క. మిత్రులని కూర్చోబెట్టుకొని ఇలా చెప్తుంది, స్నేహితులారా, ఈ లేడీ ఎంత అందంగా ఉందో దాని మాంసం అంత రుచిగా ఉంటుంది. అయితే దానితో పరిగెత్తే శక్తి మన ఎవ్వరికీ లేదు. కనుక దాన్ని చంపడం మనకి సాధ్యం కాదు. ఇప్పుడు మనం ఒక కుట్ర పన్ని దాన్ని చంపాలి. అప్పుడు దాని మాంసం హాయిగా ఆరగించవచ్చు అని నాలుక చప్పరించి అది ఎంత రుచిగా ఉంటుందో చూపించింది. అన్నిటికీ నోరూరింది. ఆ ఉపాయం నువ్వే చెప్పాలి నేస్తం అన్నాయి దాని స్నేహితులు. అది కొంతసేపు బాగా ఆలోచించినట్టు అభినయించింది. తరువాత దాని పథకాన్ని వాళ్ళకి వివరించింది. అడవిలో పచ్చిక మేసి సెలయేటి ఒడ్డున నీరు తాగి బాగా అలసి విశ్రాంతిగా కాళ్ళు చాపి నిద్రపోతున్నది లేడి. నక్క సలహా ప్రకారం అలికిడి కాకుండా ఎలక వెళ్ళి దాని కాళ్ళు కటుక్కున కొరికింది. వెంటనే పులి తన పంజాతో దాని వెన్ను మీద కొట్టి కొరికేసింది. నక్కతో పాటు దాని స్నేహితులు నలుగురు సంతోషంతో లేడి చుట్టూ కూర్చున్నాయి. అప్పుడు ఆ నక్క, ఇంత రుచిగల మాంసం మనమందరం హాయిగా తినాలి. ఇప్పుడు మీ శరీరాలన్నీ దుమ్ము ధూళితో ఉన్నాయి. అందుచేత ఆ కొండలోయలో సెలయేటికి పోయి స్నానం చేసి రండి, అప్పుడు తినవచ్చు అంది. అవి మూడు సంతోషంతో స్నానానికి వెళ్ళాయి. అందులో అందరికంటే ముందుగా పరుగు పరుగున వచ్చింది పులి, ఆ లేడి మాంసం తినాలని. నక్క బుటబుటా కన్నీరు కారుస్తుంటే చూసిన పులి, బావా ఎందుకు విచారిస్తున్నావు అంది. అప్పుడు నక్క ఇలా అంటుంది, ఏం చెప్పను పులి బావా, ఆ ఎలుక లేదు, అది ఏమన్నాదో తెలుసా? పులి అంత పెద్ద జంతువైతే ఏం లాభం, నేను కాళ్ళు కొరికితే గాని అది ఏమీ చేయలేకపోయింది. నా తెలివితో చచ్చిన లేడిని తినడానికి వస్తుంది సిగ్గు లేకుండా అని వేళాకోళం చేస్తే నాకు బాధ కలిగింది అంటూ నక్క కన్నీరు విడిచింది. పులికి పౌరుషం వచ్చింది. మిత్రమా, ఎలుక నా కళ్ళు తెరిపించింది. ఈ రోజు మొదలు నా శక్తితో నా తిండి సంపాదించుకుంటాను, ఒకరి మీద ఆధారపడను అంటూ వెళ్ళిపోయింది.
ఇప్పుడు నది నుంచి ఎలక వచ్చింది లేడిని తిందామని. నక్క ఎలుకతో ఇలా అంటుంది, విన్నావా ఎలక బావా, ఈ లేడిని పులి ముట్టుకుంది కనుక ఇది విషపూరితమైనది, దీన్ని నేను తినను, నా ఆకలి తీరడానికి ఎలకను తినేస్తా అంటూ తోడేలు బయలుదేరింది. అనగా ఎలక చటుక్కున కన్నంలోకి పారిపోయింది. మరి కొంతసేపటికి తోడేలు వచ్చింది. విన్నావా, పులిబావకు నీ మీద కోపం వచ్చి నిన్ను తినేస్తానంటూ బయలుదేరింది, దాని భార్యతో కలిసి నిన్ను తింటుందట అనడంతో తోడేలు పరిగెత్తింది. ఇప్పుడు హాయిగా ఆ లేడి మాంసం ఆరగించింది నక్క. నీతి: తెలివితో కార్యాలు చక్కబెట్టుకోవాలి.
Like, share, subscribe.